ఓం శాంతి. పదిహేడు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, మీరు మనస వాచ కర్మణ చాలా చాలా సంతోషంగా ఉండాలి. అందరినీ సంతోష పెట్టాలి, ఎవ్వరికీ దుఃఖం ఇవ్వరాదు. ప్రశ్న: డబల్ అహింసకులుగా తయారయ్యే పిల్లలు, కామక్రోధాలు రెండూ లేనటువంటి పిల్లలు దేనిపై గమనం ఉంచాలి? జవాబు: గమనం ఉంచాలి. ఒకటి, నోటి నుండి ఎవ్వరినీ దుఃఖపెట్టే మాటలు వెలువడరాదు. మాటలతో దుఃఖపెట్టడం కూడా హింసయే. రెండు, మనము దేవతలుగా అయ్యే వారము, అందువలన నడవడిక చాలా రాయల్గా ఉండాలి. ఆహార పానీయాలు చాలా ఉన్నతంగా కానీ చాలా తక్కువ రకంగా కానీ ఉండరాదు, మధ్యస్థంగా ఉండాలి. పాట: నిర్బలునితో బలశాలుని యుద్ధం. ఓం శాంతి. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు బాబా ప్రతిరోజు మొట్టమొదట స్వయాన్ని ఆత్మగా భావించి కూర్చొని తండ్రిని స్మృతి చేయండి అని చెప్తారు. అటెన్షన్ ప్లీజ్ అని అంటారు కదా, అలాగే తండ్రి చెప్తున్నారు. ఒకటేమో తండ్రి వైపు గమనం ఇవ్వండి. తండ్రి ఎంత మధురమైన వారు, వారిని ప్రేమ సాగరులు, జ్ఞాన సాగరులు అని అంటారు. మీరు కూడా వారిలాగే ప్రియంగా తయారవ్వాలి. మనస వాచ కర్మణ ప్రతి విషయంలో మీకు సంతోషం ఉండాలి. ఎవ్వరికి దుఃఖం ఇవ్వరాదు. తండ్రి కూడా ఎవరిని దుఃఖపెట్టరు. తండ్రి సుఖపెట్టేందుకే వచ్చారు. మీరు కూడా ఎవ్వరికి ఏ విధమైన దుఃఖమునివ్వరాదు. దుఃఖమిచ్చే కర్మలేవి అలాంటి పనులు చేయరాదు. మనస్సులో కూడా రాకూడదు. కానీ ఈ స్థితి చివరిలో వస్తుంది. ఏదో ఒక కర్మేంద్రియంతో తప్పు చేస్తూనే ఉంటారు. స్వయాన్ని ఆత్మగా భావించి ఇతరులను కూడా ఆత్మ సోదరుడిగా చూస్తే ఎవ్వరికీ దుఃఖం ఇవ్వరు. శరీరాన్ని చూడకనే ఉంటే దుఃఖం ఎలా ఇస్తారు? కేవలం ఆత్మను మాత్రం చూస్తూ ఉంటే ఇందులో గుప్తమైన శ్రమ ఉంది. చూడడము అంటే కళ్ళకు కనబడదు, భావన అలా ఉండాలి. ఇదంతా గుప్తమైన శ్రమ, ఇదంతా బుద్ధి చేసే పని. ఇప్పుడు మీరు పారస్ బుద్ధిగా అవుతున్నారు. మీరు పారస్ బుద్ధిగా ఉన్నప్పుడు చాలా సుఖం చూశారు. మీరే సుఖధామానికి యజమానులుగా ఉండేవారు. ఇది దుఃఖధామం. ఇది చాలా సింపుల్ విషయం. అది మన మధురమైన ఇల్లు శాంతిధామం. అక్కడి నుండి పాత్ర చేసేందుకు ఇక్కడికి వచ్చారు. దుఃఖ పాత్ర చాలా సమయం చేశాము. ఇప్పుడు సుఖధామంలోకి వెళ్ళాలి. అందువలన ఒకరికొకరు భాయి భాయిగా భావించాలి, సోదరాత్మగా. ఆత్మ ఆత్మకు దుఃఖం ఇవ్వరాదు. స్వయాన్ని ఆత్మగా భావించి ఆత్మతోనే మాట్లాడుతూ ఉన్నారు. ఆత్మనే సింహాసనంపై విరాజమానమై ఉంది. ఇది కూడా శివబాబా రథమే కదా.
మేము శివబాబా రథాన్ని అలంకరిస్తున్నాము అని పిల్లలు అంటారు. శివబాబా రథానికి తినిపిస్తున్నాము ఇలా అనుకుంటే శివబాబానే గుర్తు ఉంటారు. వారు కళ్యాణకారులైన తండ్రి. నేను పంచతత్వాలకు కూడా కళ్యాణం చేస్తాను అని అంటారు. అక్కడ ఏ వస్తువు స్వర్గంలో ఎప్పుడు కష్టం ఇవ్వదు. ఇక్కడైతే అప్పుడప్పుడు తుఫానులు, అప్పుడప్పుడు చలి, అప్పుడప్పుడు ఏదో ఒకటి జరుగుతూనే ఉంటుంది. అక్కడైతే సదా వసంత ఋతువే ఉంటుంది. దుఃఖము అను పేరే ఉండదు. అదే స్వర్గం. తండ్రి మిమ్మలను స్వర్గానికి యజమానులుగా చేసేందుకు వచ్చారు. వారు అత్యంత శ్రేష్టమైన భగవంతుడు, అత్యంత ఉన్నతమైన తండ్రి, అత్యంత ఉన్నతమైన సుప్రీం టీచర్ కూడా. కనుక వారు తప్పకుండా అత్యంత ఉన్నతంగానే చేస్తారు కదా. మీరు లక్ష్మీనారాయణల వలె ఉండేవారు. మీరు ఈ విషయాలన్నీ మర్చిపోయారు. ఇవన్నీ తండ్రి కూర్చొని అర్థం చేయిస్తూ ఉన్నారు. మీరు ఋషులు మునులను రచయిత రచనలను గురించి అడిగితే నేతి నేతి అని అనేవారు. మాకు తెలియదు తెలియదు అని. వారికే తెలియకుంటే అది పరంపరగా ఎలా కొనసాగుతుంది? సర్వవ్యాపి అనే పదం తండ్రి అంటున్నారు, ఈ జ్ఞానాన్ని నేను ఇప్పుడే ఇస్తాను. సత్యుగంలో సద్గతి లభించిన తర్వాత ఈ జ్ఞానం అవసరం ఉండదు. అక్కడ దుర్గతి ఉండదు. సత్యుగాన్ని సద్గతి అని అంటారు. ఇప్పుడు ఉండేది దుర్గతి. అయితే ఇప్పుడు దుర్గతిలో ఉన్నాము అని ఎవ్వరికీ తెలియదు. తండ్రిని గురించి ముక్తి దాత, మార్గదర్శకుడు, నావికుడు అని పాడతారు. విషయ సాగరం నుండి అందరి నావలను తీరానికి చేరుస్తారు. అందుకే దానిని క్షీరసాగరము అని అంటారు. విష్ణువును క్షీరసాగరంలో చూపిస్తారు. ఇదంతా భక్తి మార్గంలోని మహిమ. పెద్ద పెద్ద చెరువులు ఉన్నాయి, అందులో విష్ణువు చిత్రాన్ని చూపిస్తారు. తండ్రి తెలియజేస్తూ ఉన్నారు, విశ్వం అంతటిపై మీరే రాజ్యం చేశారు. అనేక పర్యాయాలు ఓడిపోయారు, మళ్ళీ గెలుపొందారు. తండ్రి అంటున్నారు, కామ మహాశత్రు, దానిని జయిస్తే మీరు జగత్ జీతులుగా అవుతారు. కనుక సంతోషంగా అవ్వాలి కదా. భలే గృహస్థ వ్యవహారాలలో ప్రవృత్తి మార్గంలో ఉండండి, కానీ కమలపుష్ప సమానం పవిత్రంగా ఉండండి. ఇప్పుడు మీరు ముళ్ళ నుండి పుష్పాలుగా అవుతున్నారు. ఇది ముళ్ళ అడవి అని అర్థం చేసుకున్నారు. ఒకరినొకరు ఎంతో విసిగించుకుంటారు, చంపుకుంటారు. కనుక మధురాతి మధురమైన పిల్లలతో తండ్రి అంటున్నారు, ఇప్పుడు మీ అందరిది వానప్రస్థ అవస్థ. చిన్న పెద్ద అందరిది వానప్రస్థ అవస్థయే. మీరు శబ్దం నుండి అతీతంగా వెళ్లేందుకు చదువుతున్నారు కదా పరంధామానికి వెళ్ళటానికి. మీకు ఇప్పుడు తండ్రి సద్గురువు లభించారు. వారు మిమ్మలను వానప్రస్థంలోకి తప్పకుండా తీసుకెళ్తారు. ఇది విశ్వవిద్యాలయం.
భగవాను వాచ కదా, నేను మీకు రాజయోగాన్ని నేర్పించి రాజాది రాజులుగా చేస్తాను. ఎవరైతే పూజ్య రాజులుగా ఉండేవారో వారే పూజారి రాజులుగా అవుతారు. అందువలన తండ్రి అంటున్నారు, పిల్లలు మంచి రీతిగా పురుషార్థం చేయండి, దైవీ గుణాలు ధారణ చేయండి, భలే బాగా తినండి, త్రాగండి. శ్రీనాథ ద్వారానికి వెళ్తే అక్కడ నేతి మిఠాయిలు చాలా లభిస్తాయి. నేతి బావులే ఉన్నాయి. తినేది ఎవరు? పూజారులు. శ్రీనాథుణ్ణి జగన్నాథుణ్ణి ఇరువురిని నల్లగా తయారు చేశారు విగ్రహాలు. జగన్నాథ మందిరం పూరిలో దేవతల వికారి మురికి చిత్రాలు ఉన్నాయి. అక్కడ బియ్యము పెద్ద పెద్ద అండాలతో వండుతారు. అది ఉడుకుతూనే నాలుగు భాగాలుగా అవుతుంది. ఇంతకుముందు అయ్యేది, ఇప్పుడైతే ఆ మహిమ లేదు, కావడం లేదు. బాబా చెప్పినప్పటికి అయ్యేది. కేవలము అన్నమునే నైవేద్యంగా పెడతారు, నేతి మిఠాయిలు ఉండవు. ఎందుకంటే ఇప్పుడు సాధారణంగా ఉన్నాడు కదా. ఇటువైపు పేదవారు, అటువైపు ధనవంతులు. ఇప్పుడు ఎంత పేదవారుగా ఉన్నారో చూడండి. తినేందుకు తాగేందుకు కూడా ఏమీ లభించదు. సత్యుగంలో అయితే అన్నీ లభిస్తాయి. తండ్రి ఇదంతా ఆత్మలకు అర్థం చేయిస్తున్నారు. శివబాబా చాలా మధురమైన వారు, వారు నిరాకారులు. ప్రేమించేది ఆత్మను కదా, ఆత్మనే పిలుస్తారు. శరీరం అయితే కాలిపోతుంది, వారి ఆత్మను పిలుస్తారు, జ్యోతిని వెలిగిస్తారు. తద్వారా ఆత్మకు అంధకారం ఏర్పడుతుంది అని రుజువు అవుతుంది వెలిగించకపోతే. ఆత్మ శరీర సహితంగా ఉంటే అంధకారము మొదలైనవి ఎలా ఏర్పడతాయి? అక్కడ ఈ విషయాలు ఏవి ఉండవు. ఇవన్నీ భక్తి మార్గంలోని విషయాలు. తండ్రి చాలా బాగా అర్థం చేయిస్తున్నారు. జ్ఞానం చాలా మధురమైనది. ఇందులో కళ్ళు తెరుచుకొని వినాల్సి వస్తుంది. తండ్రిని చూడాలి కదా. ఇక్కడ శివబాబా విరాజమానమై ఉన్నారు అని మీకు తెలుసు. కళ్ళు తెరుచుకొని కూర్చోవాలి కదా. అనంతమైన తండ్రిని చూడాలి. ఇంతకుముందు బాబాను చూస్తూనే పిల్లలు ధ్యానంలోకి వెళ్ళేవారు. పరస్పరము కూర్చొని ఉండగానే ధ్యానంలోకి వెళ్ళేవారు. కళ్ళు మూసుకొని ఉండే పరిగెత్తేవారు. అది అద్భుతం కదా. తండ్రి తెలియజేస్తూ ఉన్నారు, ఒకరినొకరు చూసుకున్నప్పుడు నేను ఆత్మను, ఆత్మతో మాట్లాడుతూ ఉన్నాను. సోదర ఆత్మకి, సోదరాత్మ అంటే మీరు జ్యోతినే చూడాలి. అర్థం చేస్తున్నాను అని భావించండి. మీరు బేహద్దు తండ్రి సలహా పాటించరా? ఈ అంతిమ జన్మలో మీరు పవిత్రంగా అయితే పవిత్ర ప్రపంచానికి యజమానులుగా అవుతారు. బాబా ఎంత రిక్వెస్ట్ చేసుకుంటూ ఉన్నారు. ఇంత గొప్ప తండ్రి చూడండి. నేను మీకు అర్థం చేయిస్తున్నాను, అంతిమ జన్మలో తెలియజేస్తూ ఉన్నాను, నా మాట వినరా అని అడుగుతూ ఉన్నారు.
బాబా మేము తప్పకుండా పవిత్రంగా అవుతామని కొంతమంది వెంటనే అంటారు. పవిత్రంగా ఉండడం మంచిదే కదా. కుమారి పవిత్రంగా ఉన్నప్పుడు అందరూ ఆమెకు తల వంచి నమస్కరించేవారు. వివాహం చేసుకుంటూనే పూజారిగా అయిపోతుంది. అందరికీ తల వంచి ఆమె నమస్కరించాల్సి వస్తుంది. ఎందుకంటే అపవిత్రంగా ఉంది కనుక. అందువలన పవిత్రత మంచిది కదా. పవిత్రత ఉంటే సుఖశాంతులు కూడా ఉంటాయి. అంతా పవిత్రత పైనే ఆధారపడి ఉంది. ఓ పతిత పావన రండి అని పిలుస్తారు. పావన ప్రపంచంలో రావణుడు ఉండనే ఉండడు. అది రామరాజ్యం. అందరూ పాలు పంచదారల కలిసి ఉంటారు. అది ధర్మం నాలుగు పాదాలతో నడిచే రాజ్యం. అక్కడకు రావణుడు అంటే వికారాలు ఎలా వస్తాయి? రామాయణము మొదలైన వాటిని ఎంతో ప్రేమగా వినిపిస్తారు. అదంతా భక్తి మార్గం. పిల్లలు సాక్షాత్కారంలో నాట్యం చేస్తారు. సత్యమైన నావ కదులుతుంది కానీ మునగదు అని మహిమ ఉంది. ఇతర సత్సంగాలకు వెళ్లేందుకు ఎవ్వరూ ఆటంకపరచరు, కానీ ఇక్కడికి మాత్రం రానివ్వరు. తండ్రి మీకు జ్ఞానం ఇస్తారు, మీరు బీకేలుగా అవుతారు. బ్రాహ్మణులుగా అయితే తప్పకుండా అవ్వాలి. మన తండ్రి స్వర్గ స్థాపన చేయువారు. కావున మనం కూడా స్వర్గానికి అధికారులుగా అవ్వాల్సిందే. మనం ఇక్కడ నరకంలో ఎందుకు పడి ఉన్నాము? ఇప్పుడు అర్థమవుతూ ఉంది. మనం కూడా ఇంతకుముందు పూజారులుగా ఉండేవారం. ఇప్పుడు మళ్ళీ ఇరవై ఒక్క జన్మలకు పూజ్యులుగా అవుతాం. అరవై మూడు జన్మలు పూజారులుగా ఉండేవారు. ఇప్పుడు స్వర్గానికి అధికారులుగా అవుతారు. ఇది నరుడి నుండి నారాయణుడిగా అయ్యే జ్ఞానం. భగవాను వాచ్ అంటే మాట్లాడుతూ ఉన్నారు భగవంతుడు. నేను మిమ్మలను రాజాది రాజులుగా తయారు చేస్తాను. ద్వాపరయుగంలో ఉండే పతిత రాజులకు కూడా రాజులు లక్ష్మీనారాయణులు, సీతారాములు. పతిత రాజులు పావన రాజులకు నమస్కరిస్తారు. ప్రతి మహారాజు మహలులో మందిరం, దేవాలయం తప్పకుండా ఉంటుంది. అది కూడా రాధాకృష్ణులదో, లక్ష్మీనారాయణలదో, సీతారాములదో అయి ఉంటుంది. ఈ రోజులలో అయితే గణేశుడు, హనుమంతుడు మొదలైన వారి మందిరాలు కూడా కట్టిస్తూ ఉన్నారు. భక్తి మార్గంలో ఎన్ని గ్రుడ్డి నమ్మకాలు ఉన్నాయి. ఇప్పుడు మీరు మేము రాజ్య పాలన చేశాము అని, ఆ తర్వాత వామ మార్గంలో క్రింద పడిపోయామని అర్థం చేసుకున్నారు. ఇప్పుడు తండ్రి అర్థం చేయిస్తున్నారు. ఇది మీ అంతిమ జన్మ. మధురాతి మధురమైన పిల్లలారా, మొదట మీరు స్వర్గంలో ఉండేవారు, తర్వాత క్రిందకు దిగుతూ దిగుతూ పూర్తిగా నేలపై పడిపోయారు. అంటే వికారాలలోకి వచ్చేసారు. మీరంటారు మేము చాలా ఉన్నతంగా ఉండేవారము, ఇప్పుడు మళ్ళీ ఉన్నతంగా అయ్యేందుకు తండ్రి చదివిస్తూ ఉన్నారు. మనం ప్రతి ఐదు వేల సంవత్సరాలకు ఒకసారి చదువుతూనే వస్తున్నాం. దీనినే చరిత్ర భూగోళాలు పునరావృతమగుట అని అంటారు.
బాబా అంటూ ఉన్నారు, నేను పిల్లలైన మిమ్మలను విశ్వానికి అధికారులుగా చేస్తాను, విశ్వమంతటా మీ రాజ్యమే ఉంటుంది. పాటలో కూడా బాబా మీరు ఇచ్చే రాజ్యాన్ని ఇతరులెవ్వరూ లాక్కోలేరు అని ఉంది కదా. ఇప్పుడు ఎన్నో విభాగాలుగా విడిపోయింది. నీటిని గురించి, భూమిని గురించి యుద్ధాలు జరుగుతూ ఉన్నాయి. తమ తమ ప్రాంతాలను సంభాళించుకుంటూ ఉంటారు, కాపాడుకుంటూ ఉంటారు. అలా కాపాడుకోకుంటే పిల్లలు రాళ్ళు వేయడం ప్రారంభిస్తారు. ఈ నవ యువకులు పహిల్వాన్లుగా ఈ భారతదేశాన్ని రక్షిస్తారు అని వారు భావిస్తారు. అందువలన ఇప్పటి నుండే, చిన్నప్పటి నుండే బలం చూపిస్తూ ఉంటారు. ప్రపంచ పరిస్థితి ఎలా ఉందో గమనించండి. ఇది రావణ రాజ్యం కదా. తండ్రి అంటున్నారు, ఇది అసురీ సంప్రదాయం, మీరిప్పుడు దైవీ సంప్రదాయాలుగా అవుతున్నారు. దేవతలు రాక్షసుల యుద్ధం ఎలా జరుగుతుంది? మీరేమో డబల్ అహింసకులుగా అవుతారు. వారు డబల్ అహింసకులు. దేవతలు అంటే దేవి దేవతల్ని అలా అంటారు. అహింస పరమో దేవి దేవత ధర్మం అని అంటారు. బాబా అర్థం చేస్తున్నారు, మాటలతో దుఃఖ పెట్టడం కూడా హింసయే. మీరు దేవతలుగా అవుతారు కనుక ప్రతి మాటలో రాయల్టీ, హుందాతనం ఉండాలి. ఆహార పానీయాలు అత్యంత ఉన్నతంగా కానీ, అంటే చాలా హైయెస్ట్గా జోరుగా, అత్యంత తక్కువ రకంగా కానీ ఉండరాదు, ఏకరసంగా ఉండాలి. రాజులు మొదలైన వారు చాలా తక్కువగా మాట్లాడతారు. ప్రజలకు కూడా రాజు అంటే చాలా ప్రేమ ఉంటుంది. ఇక్కడైతే ఏం జరుగుతూ ఉందో చూడండి, ఎన్ని ఆందోళనలు ఉన్నాయి. తండ్రి అంటున్నారు, ఇటువంటి పరిస్థితులు ఏర్పడినప్పుడు నేను వచ్చి విశ్వంలో శాంతిని స్థాపన చేస్తాను. అందరూ కలిసి ఒక్కటిగా అవ్వాలి అని ప్రభుత్వం కోరుకుంటుంది. అందరూ సోదరాత్మలే, కానీ ఇది ఒక ఆట కదా. తండ్రి పిల్లలకు చెప్తున్నారు, మీరు ఏమి చింతించకండి, ఇప్పుడు ధాన్యం గురించి కష్టం ఉంది. స్వర్గంలో ఎంత ధాన్యం ఉంటుంది అంటే ఎంత కావాలి అంటే అంత, డబ్బు పెట్టకుండా ఉచితంగా లభిస్తూ ఉంటుంది. ఇప్పుడు అలాంటి దైవీ రాజ్యాన్ని స్థాపన చేస్తున్నారు. మనం ఆరోగ్యాన్ని కూడా ఎలా చేసుకుంటున్నాము అంటే ఎప్పుడు అక్కడ ఏ అనారోగ్యము రాదు, ఇది గ్యారంటీ. మన గుణాలు స్వభావం కూడా ఈ దేవతల వలె తయారు చేసుకుంటాం. ఏ ఏ మినిస్టర్లు వస్తే వారికి తగినట్లు అర్థం చేయించవచ్చు, యుక్తిగా అర్థం చేయించాలి. వారి అభిప్రాయాలు కూడా పుస్తకంలో చాలా బాగా వ్రాస్తారు. కానీ మీరు కూడా రండి అర్థం చేసుకోండి అని అంటే మాకు తీరిక లేదు అని అంటారు. మీలాంటి పెద్దవారు చెప్తే పేదలకు కూడా మేలు జరుగుతుంది అని వారికి చెప్పాలి. తండ్రి అర్థం చేయిస్తున్నారు. ఇప్పుడు అందరి తలపై మృత్యువు నిల్చొని ఉంది. ఈరోజు రేపు అంటే ఇలా అంటూనే ఉంటే మృత్యువు కబలిస్తుంది. మీరు కుంభకర్ణుడి వలె అయిపోయారు. ఇతరులకు అర్థం చేయించుటలో పిల్లలకు చాలా సంతోషం కూడా కలుగుతుంది.
ఈ చిత్రాలు మొదలైన వాటిని బాబానే తయారు చేయించారు. బ్రహ్మ బాబాకైతే ఈ జ్ఞానమే లేదు. మీకు లౌకిక పారలౌకిక తండ్రుల నుండి వారసత్వం లభిస్తుంది. శరీరానికి ఉండే తండ్రి నుండి ఆయనకేముంటే అది లభిస్తుంది. పారలౌకిక తండ్రి పరమాత్మ నుండి అనంతమైన ఆస్తి ఇప్పుడు ఇవ్వడానికే వచ్చారు. స్వర్గం యొక్క ఆస్తి లభిస్తుంది. గుణాలు శక్తులు కూడా వారసత్వంగా ఇస్తూ ఉన్నారు. అలౌకిక తండ్రి అంటే బ్రహ్మబాబాతో వారసత్వం లభించదు. ఇతని కేవలం దళారి, మధ్యవర్తి మాత్రమే. వారసత్వం ఇతనిది కాదు. ప్రజాపిత బ్రహ్మను స్మృతి చేయరాదు. నా ద్వారా మీకేమీ లభించదు, నేను కూడా చదువుకుంటూ ఉన్నాను అని బ్రహ్మబాబా అంటారు. ఒకటేమో హద్దు వారసత్వం, హద్దు తండ్రిది, శరీరానికి ఉండే తండ్రిది. మరొకటి అనంతమైన తండ్రిది. ప్రజాపిత బ్రహ్మ ఏ వారసత్వంనిస్తారు? తండ్రి అంటున్నారు, నన్ను ఒక్కరినే స్మృతి చేయండి. బ్రహ్మ శరీరం రథం కదా, రథాన్ని స్మృతి చేయరాదు. భగవంతుడు అత్యంత ఉన్నతుడు అంటారు. తండ్రి కూర్చొని ఆత్మలకు అర్థం చేయిస్తూ ఉన్నారు. అంతా చేసేది ఆత్మనే. ఒక శరీరం వదిలి మరొకటి తీసుకుంటుంది, సర్పం వలె చేస్తుంది. పొర వదిలి ఇంకొక పొర ధరించినట్టు. భ్రమరాలు కూడా మీరే భూ భూ అంటూ బాబా బాబా అంటూ మిగతా వారిని కూడా మార్చేస్తారు. జ్ఞానాన్ని భూభూ చేయండి. జ్ఞానం వినిపిస్తూ వినిపిస్తూ మీరు ఎవరినైనా విశ్వానికి అధిపతులుగా చేయగలరు. విశ్వానికి అధికారులుగా చేసే తండ్రిని ఎందుకు స్మృతి చెయ్యరు? ఇప్పుడు తండ్రి వచ్చారు కనుక మీరు వారసత్వం ఎందుకు తీసుకోరాదు? మాకు తీరిక లేదు అని ఎందుకు అంటారు? మంచి మంచి పిల్లలైతే ఈ విషయాలు ఒక్క సెకండ్లో అర్థం చేసుకుంటారు. తండ్రి ఇది కూడా అర్థం చేయించారు. మనుషులు లక్ష్మిని పూజిస్తారు. లక్ష్మి నుండి ఏం లభిస్తుంది? అంబ ద్వారా ఏం లభిస్తుంది? లక్ష్మి స్వర్గానికి దేవి. వారిని ధనం కావాలి అని వేడుకుంటారు. అంబ విశ్వానికి అధిపతులుగా చేస్తుంది. ఇక్కడ అన్ని కోరికలు పూర్తి చేసేస్తుంది. శ్రీమతం ద్వారా కోరికలన్నీ పూర్తి అవుతాయి. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతా పిత బాప్ దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, ఈ కర్మేంద్రియాలతో ఏ తప్పు జరగరాదు. అందుకు నేను ఆత్మ నేను ఆత్మ అనే స్మృతిని, ఇతరులలో ఆత్మను చూసే స్మృతిని పక్కా చేసుకోవాలి. శరీరాన్ని శరీరాలను చూడరాదు. ఒక్క తండ్రి వైపే గమనం ఉంచాలి. సెకండ్ పాయింట్, ఇప్పుడు మీది వానప్రస్థ అవస్థ. అందువలన శబ్దం నుండి దూరంగా వెళ్ళే పురుషార్థం చేయాలి. వానప్రస్థ అంటేనే వాణిసే పరే, శబ్దం నుండి అతీతంగా ఉండడము అని అర్థం. మీరు తప్పకుండా పవిత్రంగా అవ్వాలి. సత్యము అనే నావ కదులుతుంది కానీ మునగదు. ఎలాంటి పరిస్థితి వచ్చినా ఏమీ కాదు. అప్పుడేదో గాబరా పడేట్లు భయం కలిగి కలిగేట్లుంటుంది ఆ పరీక్ష, కానీ ఏమీ చెయ్యదు. ఇది బుద్ధిలో ఉండాలి. అందువలన విఘ్నాలకు భయపడరాదు. ఎందుకంటే మనము సత్యమైన నావలో కూర్చున్నాం. మన నావను నడిపించేవారు పరమాత్మ సురక్షితంగా ఆవలి గట్టుకు చేరుస్తారు. ఇంత గొప్ప తండ్రి మన జతలో ఉంటే భయం ఎందుకు? వరదానం: డ్రామా యొక్క జ్ఞానము ద్వారా అచల స్థితిని, స్థిరమైనటువంటి స్థితిని తయారు చేసుకునే ప్రకృతి లేక మాయాజీత్ భవ. ప్రకృతి లేక మాయ ద్వారా ఎటువంటి పరీక్ష వచ్చినా కొంచెం కూడా ఆందోళన ఉండరాదు. ఇదేమిటి, ఇదెందుకు ఇలా వచ్చింది ప్రశ్నలు ఉత్పన్నమైన ఏ సమస్య అయినా కొద్దిగా యుద్ధం చేసేదిగైనా ఫెయిల్ అవుతారు. అందువలన ఏమి జరిగినా ఆంతరికం నుండి లోపల వాహ్ మధురమైన డ్రామా, వాహ్ వాహ్ అనే శబ్దమే వెలువడాలి. అయ్యో ఇలా జరిగిందే అనే సంకల్పమే రాకూడదు. సంకల్పంలో కూడా ఆందోళన పడనటువంటి స్థితి ఉండాలి. సదా అచలంగా, అడోల్గా, ఏకరసంగా, ఒకే విధంగా స్థిరంగా ఉండాలి ఎప్పుడు. అప్పుడు ప్రకృతి జీత్ మరియు మాయాజీత్ యొక్క వరదానము ప్రాప్తిస్తుంది. స్లోగన్: సంతోషకరమైన వార్త వినిపించి సంతోషాన్ని ఇప్పించడమే అన్నింటికంటే శ్రేష్టమైన కర్తవ్యం. సంతోషకరమైన వార్తలు ప్రపంచంలో చాలా చెప్తూ ఉంటారు. దేహానికి సంబంధించినటువంటివి, ఈ ప్రపంచానికి సంబంధించినటువంటి సంతోషకరమైన వార్తలు అనే వాటిలో అవి సత్యమైనవి కాదు. కాబట్టి ఈరోజు సంతోషము, రేపు మళ్ళీ దుఃఖం ఉంటుంది. సంతోషకరమైన వార్త అంటే ఈ జ్ఞానం మాత్రమే. తండ్రిని గురించి, తండ్రి చెప్పే సృష్టి యొక్క ఆది మధ్య అంత్యం గురించి, ఆత్మ గురించి, గుణాల గురించి, మనం లక్ష్యం ఏది పెట్టుకున్నాం, ఎక్కడికి వెళ్తున్నాం, ఇవి సంతోషకరమైన వార్త. ఎందుకంటే ప్రతి ఒక్కరూ స్వర్గంలోకి రావడానికి హక్కు ఉంది. ప్రతి ఒక్కరూ ముక్తి ధామానికి వెళ్ళడానికి కూడా హక్కు ఉంది. కనుక ఇది మీరు చెయ్యాలి అంటున్నారు బాబా. ఈ శ్రేష్టమైన కర్తవ్యం మీరే నిర్వర్తించాలి. అవ్యక్త సూచన: ఇప్పుడు సంపన్నంగా లేక కర్మాతీతంగా అవ్వాలి అనే తపనలో ఉంటూ తీవ్ర పురుషార్థులుగా కావటానికి బాప్దాదా ఇలా తెలియజేస్తూ ఉన్నారు ఈరోజు. మహారథులు విశేషంగా ఇప్పుడు ఇదే అభ్యాసం చేస్తారు. ఏది అంటే ఇప్పుడిప్పుడే కర్మయోగి ఇక్కడ కర్మ చేస్తూ యోగంలో ఉంటారు.
ఇప్పటికిప్పుడే ఆ కర్మాతీత స్థితి అన్నింటి నుండి అతీతంగా అవుతారు. కర్మ చేసేటప్పుడు కూడా సాక్షి స్థితిలో ఉంటూ కర్మ చేస్తారు, అది యోగం అవుతుంది. ఇంకొకటి కర్మాతీత స్థితి, అన్నింటి నుండి అతీతంగా ఉండే స్థితిలో ఉంటారు. పాత ప్రపంచంలో, పాత అంతిమ శరీరంలో ఏ ప్రకారమైన వ్యాధి అయినా మీ శ్రేష్ఠ స్థితిని ఆందోళనలోకి తీసుకురాకూడదు. కర్మయోగి అంటే కర్మాతీత స్థితి అంటే ఆందోళనలోకి రావడం అనేది ఉండదు. స్వచింతన అంటే ఆత్మచింతన, జ్ఞానచింతన, శుభచింతన, శుభచింతకులుగా అవ్వాలి అనే చింతనే నడవాలి. ఇవి తప్ప ఇంకా వేరేదేం ఉండకూడదు. నన్ను గురించి ఆలోచన చేయాలి, బాబా ఇచ్చే జ్ఞానం గురించి ఆలోచన చేయాలి. ప్రతి ఒక్క ఆత్మ పట్ల, ఈ డ్రామాలో ఉండే ప్రతి ఒక్కరి పట్ల కూడా నేను శుభమే కోరుకోవాలి, శుభమే ఇవ్వాలి. ఈ చింతన తప్ప వేరేది వద్దు. అప్పుడు దానిని ఇలా ఉండగలిగితే కర్మాతీత స్థితి అని అంటారు. ఓం శాంతి.